కాంగ్రెస్ పార్టీకి శకునిలా మారిన మైనంపల్లి హనుమంతరావు శకునిలా, శనిలా మారారని గజ్వేల్, కొండపాక, వంటిమామిడి మార్కెట్ కమిటీ చైర్మన్లు నరేందర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, విజయమోహన్లు అన్నారు. మల్కాజిగిరిలో చెల్లని రూపాయి గజ్వేల్లో చెల్లుతుందా? ఎంపీ ఎన్నికల్లో గజ్వేల్లో కాంగ్రెస్కు పెరిగిన ఓట్లు మెదక్లో తగ్గడానికి కారణమేమిటి అని వారు ప్రశ్నించారు. సిద్దిపేట జిల్లాలో గ్రూపులను ప్రోత్సహిస్తున్న మైనంపల్లి మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డికి వ్యతిరేకంగా దుష్ప్రచారం చేస్తూ ఉంటే చూస్తూ సహించేది లేదు అని, కాంగ్రెస్ పార్టీలో మైనంపల్లి హనుమంతరావు శకునిలా మారి గ్రూప్ రాజకీయాలు ప్రోత్సహిస్తూ పార్టీని భ్రష్టు పట్టిస్తున్నట్లు వారు తెలిపారు. గజ్వేల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, గజ్వేల్తో పాటు సిద్దిపేట జిల్లాలో గ్రూప్ రాజకీయాలకు కేంద్ర బిందువుగా మారి నామినేటెడ్ పోస్టుల భర్తీకి అడ్డం పడుతున్నట్లు ఆరోపించారు. పార్టీ బలోపేతానికి కష్టపడిన కార్యకర్తలను కాకుండా కొందరిని ప్రోత్సహిస్తూ కోటరీ ఏర్పాటు చేసుకున్నట్లు విమర్శించారు. ముఖ్యంగా గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డికి వ్యతిరేకంగా దుష్ప్రచారం చేయడం తగదని నిలదీస్తూ, మల్కాజ్గిరిలో చెల్లని రూపాయి ఇక్కడ ఎలా చెల్లుతుందని నిలదీశారు. ఎంపీ ఎన్నికల్లో గజ్వేల్ నియోజకవర్గంలో ముప్పై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఒకటి ఓట్లు పెరగగా, మెదక్లో కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్న చోట ముప్పై ఒక వెయ్యి ఐదు వందల ముప్పై ఎనిమిది ఓట్లు ఎందుకు తగ్గాయో మైనంపల్లి చెప్పాలని వారు డిమాండ్ చేశారు. అలాగే తన నియోజకవర్గం మల్కాజ్గిరిలో కూడా మూడో స్థానానికి పడిపోయినట్లు గుర్తు చేశారు. భూస్వామి కుటుంబం నుండి వచ్చిన తూంకుంట నర్సారెడ్డి రాజకీయాల్లో ఆస్తులు వంద ఎకరాలకు పైగా వ్యవసాయ పొలాలు కోల్పోగా, గజ్వేల్లో కేసీఆర్ను ఎదుర్కొంటూ ప్రతిక్షణం కార్యకర్తలకు అండగా ఉంటున్న ఆయనను టార్గెట్ చేస్తుండడంలో ఆంతర్యం ఏమిటని ప్రశ్నించారు. ఉమ్మడి మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ పటిష్టతకు పెద్దన్నలా వ్యవహరించాల్సిన మైనంపల్లి హనుమంతరావు కొంతమందిని వెంటేసుకుని తిరుగుతూ తన పరువు తానే తీసుకుంటున్నట్లు ఎద్దేవా చేశారు. బ్లాక్ మెయిల్ రాజకీయాలు కాకుండా స్వచ్ఛమైన రాజకీయం చేస్తే తాము ప్రోత్సహించేవారమని, కానీ ఆయనలో ఒక విధమైన అహంకారం, పెత్తందారీ కూడా కనిపిస్తుందని అన్నారు. కాగా నర్సారెడ్డితో పాటు ఇక్కడి కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు సొంత డబ్బు ఖర్చు పెట్టి పార్టీ ప్రతిష్టతకు కృషి చేస్తుండగా తమపై పగబట్టిన ఆయన పద్ధతి మార్చుకోవాలని హితవు పలికారు. అయితే సిద్దిపేట జిల్లాలో కాంగ్రెస్ ప్రతిష్ట పెంచాల్సిన ఆయన అందుకు భిన్నంగా వ్యవహరిస్తూ పార్టీని చేజేతులా భూస్థాపితం చేస్తున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా పార్టీ అభివృద్ధికి కలిసి వస్తే సహకరిస్తామని, అందుకు భిన్నంగా వ్యవహరిస్తూ అడ్డంకిగా మారితే ఆయన వ్యవహరిస్తున్న తీరును అధిష్టానం దృష్టికి తీసుకెళ్తామని పేర్కొంటూ, తాము నామినేటెడ్ పదవుల కోసం ఎవరికీ నయా పైసా ఇవ్వలేదని వారు ప్రమాణం చేశారు. వైస్ చైర్మన్లు సర్దార్ ఖాన్, ప్రభాకర్ గుప్తా, పరశురాం తదితరులు ఆగ్రహం వ్యక్తం చేసిన ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆయన మల్కాజ్గిరి ఎమ్మెల్యే, మల్కాజ్గిరిలో ఓడిపోయినా అంటే వస్తే రెండు టికెట్లు ఇస్తే వస్తా అన్న ఎమ్మెల్యే రేపు తెల్లారి మళ్ళా రెండు టికెట్లు ఇస్తే ఉంటాడో ఊడతాడో, ఈ పార్టీలు ఉంటాడో లేదో తెలియదు. కానీ మమ్మల్ని అందరినీ గ్రూపులు ఉండకుండా ఏకదాటిపై తెస్తా అని చెప్పి అయ్యప్ప గుళ్ళో ఇలానే ప్రమాణాలు చేయించిండు. ఆయన ఎంబడున్న వాళ్ళతో వాళ్ళతోటి ప్రమాణాలు చేయించి ఆయన్నే గ్రూపులో మేస్తుండు. ఆయన మల్కాజ్గిరి చూసుకోకుండా, మెదకు చూసుకోకుండా, కొడుకున్న మెదకు చూసుకోకుండా గజ్వేల్ ఏమో ఆయనకేం పని, గజ్వేల్కి వచ్చి ఏం చేస్తాడు? ఈ గ్రూపులు పెంచడమే తప్ప ఆయన చేసే లాభం ఏం లేదు. ఆయన వచ్చి హాయ్ బాయ్ అనుకుంటా బండి మీదది హాయ్ బాయ్ అని ఊపుకుంటా పోడు తప్ప అంతమించి ఒక పని అవసరం ఉన్న పని అయితే చేసేది కాదు. ఎవరైనా మేము కూడా పెద్ద మనిషి చేస్తాడేమో అని చెప్పి ఆర్ఎన్ఆర్ కాలనీ పిలిస్తే ఆడికొచ్చి కేటీఆర్ తిడుతుండు తప్ప సమస్యలు అడిగే పాపాన పోలేదు. అది మీ అందరి దృష్టిలో ఉన్నదే. ఆ విషయం కూడా మీ మీ సమక్షంలో జరిగింది. ఉత్తగా ఆయన తిట్టుకుంటూ చేస్తాడు తప్ప ఇక్కడ పార్టీని అభివృద్ధి చేద్దాం, పార్టీని గ్రూప్ తగాదాలు లేకుండా చేద్దాం అని అంటుంటాడు తప్ప ఆయనే గ్రూపులను పెంచి పోషించుకుంటూ ఇవాళ ప్రతి చిన్నదానికి ఏదో వచ్చి వచ్చిపోయి ఈడ నేను గ్రూప్ వేస్తున్నా, నేను పార్టీని బలోపేతం చేస్తున్నా అంటుండు. అలా అట్లా అనేటోడు మనకు ఇక్కడ ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు మాత్రం ముప్పై మూడు వేలు పడ్డాయి, ఎంపీ ఎలక్షన్లకు అరవై ఆరు వేలు పడ్డాయి. నర్సన్న నర్సారెడ్డి గారి ఆధ్వర్యాన అందరం కష్టం చేసి అందరూ అతని కష్టంతోనే పడ్డాయి. ఈ మైనంపల్లి వస్తే మైనంపల్లి వచ్చి మా దగ్గర చేసింది ఏం లేదు. ఆయన వీడికి ఎందుకు రావాలి? మొదలు ఈడు వచ్చి గ్రూపులను ఎందుకు పెంచుకోవాలి? ఆయన గ్రూపులను పెంచి మాలో మాలో తగాదాలు పెంచి రేపు లోకల్ బాడీలో బలోపేతం కాకుండా చేసే ప్రయత్నాల్లో ఆయన వీడికి రావడం జరుగుతుంది. అందుకు ఆయన వచ్చినా కానీ మాకు లాభం లేదు పార్టీకి. మేమందరం కష్టం చేసే వాళ్ళు మస్తుగురు, మా కార్యకర్తలు, మా నాయకులు అందరూ మా నర్సారెడ్డి గారి ఆధ్వర్యాన ఎలాంటి కార్యక్రమాలు తీసుకున్నా ఇవాళ ఒక గంటలో మొన్న వివేకన్న వస్తుంటే స్వాగతం పలకటానికి గంట గంటల ఐదు వందల మంది ఒక పిలుపు మేరకు ఐదు వందల మందిని జమ చేసే దమ్ము మా నర్సారెడ్డి గారికి ఉంది. ఆయన ద్వారా మేము కష్టం చేసేందుకు అందరం ఉన్నాం. ముఖ్యంగా ఆయన మెదక్లో చూసుకోమను ఎనభై ఏడు ముప్పై ఐదు వేలు మైనస్ అయ్యిండు మెదక్. ఆయన కొడుకు దగ్గర ముప్పై ఐదు వేలు మైనస్ అయ్యిండు, మన దగ్గర ముప్పై ఐదు వేలు ప్లస్ అయినాయి. అదే మల్కాజ్గిరిలో మైనస్ అయ్యిండు ఎంపీ ఎలక్షన్లలో. అది చూడకుండా ఈడికి వచ్చి రంజాన్ పండుగ అని వచ్చిండు. రంజాన్ పండుగ వాడచ్చు మల్కాజ్గిరిలో లేరా ముస్లింలు, ఈడికి వచ్చి ఒక్క దగ్గరికి వచ్చిపోతాడు ముస్లింలు అందరినీ పెట్టి. మల్కాజ్గిరి చూసుకోవాలి కదా, అవి చూసుకోకుండా ఈడికొచ్చి మాలో గ్రూపులు పెంచుకుంటూ ఆయన ఉద్దేశం ఏంది, ఈడ గ్రూపులు పెంచాలి, నేనే అందరినీ పెంచుకుంటా నేను కాపాడుతున్న పార్టీని అని చెప్పుకుంటాను తప్ప అంతకుమించి ఆయన ఆలోచన విధానం కరెక్ట్ లేదని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. అందరినీ కష్టం పార్టీ కష్టం చేసిన ఆ పార్టీకి మేము ఎక్కువ కష్టం చేసిన సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. కొందరు మాకు ఈ పదవులు ఇచ్చిన నర్సారెడ్డి గారిని మేమట మనిషికి ఒక కోటి రూపాయలు ఇచ్చినామని అభియోగం చేసుకుంటా బదనాం చేసుకుంటా చూస్తారు. అందుకుగాను మేము ప్రమాణపూర్వకంగా నేను నరేందర్ రెడ్డి అని నేను వెంకటేశ్వర స్వామిపై దేవుడి మీద ప్రమాణం చేస్తున్నాను. నేను ఏం చెప్పినా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను. ఈ సందర్భంగా తనకు నర్సారెడ్డి గారికి నేను కోటి రూపాయలు ఇచ్చి ఈ పదవి తీసుకున్నా అని బదనాం చేసే నాయకులకు అందరికీ నాలాగానే మీరు కూడా గుడిలోకి వచ్చి నాకు ఇంకా ప్రూవ్ చేయండి, మీరు చేసే పనులన్నీ బదనాం ఎలాంటి బదనాం చేస్తున్నారు, ఏం పని చేస్తున్నారు, అలానే మేము ఇది ఇది ఏం రూపాయి చేయలేదని నేను దేవుడి మీద ప్రమాణం చేసి ఈ సందర్భంగా ప్రెస్ ద్వారా ఆ అభియోగం చేసే వాళ్ళ మీద నేను ఇది మీ ద్వారా తెలియపరుస్తున్నా.
అందరినీ కష్టం, పార్టీ కష్టం చేసిన ఆ పార్టీకి మేము ఎక్కువ కష్టం చేసిన సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. కొందరు మాకు ఈ పదవులు ఇచ్చిన నర్సారెడ్డి గారిని మేమట మనిషికి ఒక కోటి రూపాయలు ఇచ్చినామని అభియోగం చేసుకుంటా బదనాం చేసుకుంటా చూస్తున్నారు. అందుకుగాను మేము ప్రమాణపూర్వకంగా నేను నరేందర్ రెడ్డి అని నేను వెంకటేశ్వర స్వామిపై దేవుడి మీద ప్రమాణం చేస్తున్నాను. నేను ఏం చెప్పినా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను. ఈ సందర్భంగా తనకు నర్సారెడ్డి గారికి నేను కోటి రూపాయలు ఇచ్చి ఈ పదవి తీసుకున్నా అని బదనాం చేసే నాయకులకు అందరికీ నాలాగానే మీరు కూడా గుడిలోకి వచ్చి నాకు ఇంకా ప్రూవ్ చేయండి, మీరు చేసే పనులన్నీ బదనాం, ఏ ఎలాంటి బదనాం చేస్తున్నారు, ఏం పని చేస్తున్నారు, అలానే మేము ఇది ఇది ఏం రూపాయి చేయలేదని నేను దేవుడి మీద ప్రమాణం చేసి ఈ సందర్భంగా ప్రెస్ ద్వారా ఆ అభియోగం చేసే వాళ్ళ మీద నేను ఇది మీ ద్వారా తెలియపరుస్తున్నా.
దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నా, అందుకని నన్ను నాకు నమ్మకమైన దేవుడు వెంకటేశ్వర స్వామి మీద ఒట్టే చెప్తున్నా. నేను కొండపాక ఏజెన్సీ చైర్మన్. నాకు ఈ పదవి రావడానికి కారణం నా కష్టమే. నాకు ఈరోజు ఈ పదవి వచ్చింది. దీనికి ఎక్స్ఎమ్మెల్యే నర్సరెడ్డి గారికి పైసలు కోటి రూపాయలు ఇచ్చినామని చెప్పి అనవసరంగా పుకార్లు వ్యాపింప చేస్తారు వేస్ట్గా. ఆ పుకార్లు బంద్ చేసుకోవాలి, ఎందుకంటే కష్టం చేసిన వాళ్ళకే పదవి వచ్చింది. ఇది హండ్రెడ్ పర్సెంట్ మీ అందరూ తెలుసు. గజ్వేల్ కాన్స్టిట్యూన్సీ మొత్తం తొమ్మిది మండలాలు తెలుసు, మీ ప్రెస్ సోదరులకు తెలుసు. ఎందుకంటే ఈ పైసలు అనేది ఇవ్వలేదు.
మెదక్లో మైనస్ చేసి అంతకుమించి ఏం లేదు. ఆయనే కోవట్టుగా మారి రఘునందన్ రావు గారి గెలుపుకు ఆయనే ముఖ్య కారకుడు అయిందని ఈ సందర్భంగా మేము తప్పు అపోహ పడాల్సి వస్తుంది. అలాగనే కనబడుతుంది కూడా రుజువు.
రేపు పొద్దుగాల కూడా ఇంకా ఇలా ఇవ్వకపోతే కూడా మళ్ళీ అయితే అది చెప్తాం.
మా
ప్రోత్సహిస్తున్నారు.